అయిందా టిఫిన్ అయిందా లిల్లీ?
అత్తయ్య చేస్తున్నాను అత్తయ్య, రెడీ చేస్తున్నాను.
ఇంకెంతసేపే, ఎవరైనా చూస్తే పని మొత్తం నీతోనే చేపిస్తున్నాను అన్నట్టుగా అనుకుంటారు. పొద్దున్న లేచి నుంచి కిచెన్లోనే ఉంటావు.
అయిపోవస్తుంది అత్తయ్య, ఇంకా రెడీ చేశాను. అందరు డైనింగ్ టేబుల్ దగ్గర ఉండండి.
సరే అయితే మీ మామయ్యను పిలుస్తాను.
సరే అత్తయ్య, మీ అబ్బాయిని కూడా పిలవండి, బింటుని కూడా పిలవండి.
నైట్ బింటిగాడు వచ్చేసరికి పన్నెండు అయిందే. లేచిండ్రో లేదో మరి లేపాలి పోయి.
లేపండి, టిఫిన్ చేస్తాడు.
సరే సరే, నువ్వు అన్ని డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకొనిరా, వాళ్ళని లేపుతాను నేను.
ఏం అర్థం కావట్లేదు ఈరోజు ఏంటి ఇంత సైలెంట్గా ఉంది మా అత్తయ్య. నేను అసలు ఏది ఏమైనా నిశ్శబ్దంగా ఉందిలే. కిచెన్లోకి బయలుదేరిందో లేదో నాకు టెన్షన్ మొదలైంది, మళ్ళీ ఏ విషయంలో గొడవ తీస్తుందో ఏమో అని. మా శ్రీవారిని లేపాలి, నేను లేపేదాకా అలాగే పడుకుంటారు ఇంకా. ఏమండి శ్రీవారు లేవండి, పొద్దు ఎక్కినాక కూడా ఇంకా నిద్ర వస్తుందా మీకు? లేవండి, టిఫిన్ చేయరా? అదేంటి ఉల్కర పలకరు ఇంకా నిద్రపోతున్నారా? ఓయ్ లేవండి.
ఆ లిల్లీ లేస్తున్నాను లిల్లీ, టైట్గా ఉంది. తీసుకురా పోవే టిఫిన్, ఇక్కడికే తీసుకురా. ఇక్కడే టిఫిన్ చేసి ఫ్రెష్ అయ్యి డ్యూటీకి వెళ్ళిపోతాను.
ఏంటి ఇక్కడికి తీసుకురావాలా? అందరూ వాళ్ళలోనే ఉన్నారు, నడవండి. నేను ఇక్కడికి అక్కడికి మోయను, నడవండి. అందరూ అందరు సరిగ్గా నిందరు కానీ.
సరే నడు మరి, వస్తున్నాను పో.
మా ఆయన కన్నా మా మరిది నయ్యం, దేవునికి పొద్దున్న లేవగానే పూజ చేసుకుంటున్నాడు. లేవడం లేవడమే లిల్లీ లిల్లీ అంటారు కానీ దేవునికి ఒక్కరోజైనా మొక్కుతారా ఇలా? మా మరిదికి ఎలాంటి భార్య వస్తుందో ఏమో, అదృష్టవంతురాలు.
చాలాసేపు అవుతుందా వదినమ్మ వచ్చి?
లేదు లేదు బింటూ, ఇప్పుడే వచ్చాను. దేవునికి నువ్వు పూజ చేసుకుంటున్నావు కదా, అందుకే నిల్చొని ఉన్నాను ఇక్కడ.
ఓ అవునా, చెప్పండి వదినమ్మ, ఏదైనా వర్క్ ఉందా నాతో?
అదేం లేదు బింటూ, టిఫిన్ చేద్దాం అందరం కలిసి రండి అని చెప్పడానికి వచ్చాను.
ఓ సరే వదినమ్మ, వస్తున్నాను, మీరు వెళ్ళండి.
సరే బింటూ, త్వరగా రా.
మా అన్నయ్య ఎన్ని జన్మల అదృష్టం చేసుకున్నాడో ఏమో, ఇలాంటి భార్య దొరికింది. నెమ్మదస్తురాలు, చాలా ఓపిక సహనం ఉంది, మహాలక్ష్మిలా ఉంది మా వదిన. పిల్ల పాపలతో నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలి అన్నయ్య వదినే.
బింటూ బాగుందా టిఫిను?
వదినమ్మ బాగుంది వదినమ్మ, మీరు చేశాక బాగుండదా?
ఏమో హైదరాబాద్లో తింటున్నావు కదా హోటల్లో, నాకంటే బాగుంటుందేమో అని నా డౌట్, భయంతో చేశాను ఈరోజు టిఫిన్.
అలా ఏముండదు వదినమ్మ, ఇంట్లోనే ఇంకా ఆరోగ్యకరమైన ఫుడ్ ఉంటుంది. బయట ఫుడ్ అసలు బాగోదు, ఆయిల్ ఎక్కువ వేస్తారు, మసాలాలతోని ఉంటుందన్నమాట. ఇంట్లో ఫుడ్డే ఆరోగ్యకరమైంది.
అవునవును తిను, కడుపు నిండా తిను, చాలా రోజుల తర్వాత ఇంటి ఫుడ్ తింటున్నావు బింటూ.
సరే వదినమ్మ, నీ చేతి ఫుడ్ తింటున్నాను చాలా రోజుల తర్వాత. మీ వదిన చాలా బాగా టేస్టీగా చేస్తుంది రా బింటూ. అవునన్నయ్య, ప్రేమ అనురాగం కలిపి చేస్తుంది, ఇంకా టేస్ట్గా ఉంటుంది. వదినకు దగ్గర మధ్య అనిపించుకున్నావు రోయ్.
అవును, లిల్లీ చేసిన ఫుడ్ బాగుంటుంది, హోటల్ కంటే బాగుంటుందిలే.
ఏంటి మా అత్తయ్య మెచ్చుకుంటున్నట్ట లేదంటే తిడుతున్నట్ట అర్థం కాలేదే. పోనీలే ఏదో ఒకటి, ఇప్పుడు అందరి ముంగట ఎందుకు మళ్ళీ మళ్ళీ ఎదురు సమాధానం ఇవ్వడం.
లిల్లీ నువ్వు కూడా తినమ్మా, అందరిది అయిపోయింది, ఇంకా నువ్వు కూడా తిని, ఇంకా లేట్ అయిపోయింది చాలా.
మా మామయ్య ఒక్కరే నా గురించి ఆలోచిస్తారు, కల్మషం లేని మనసు మా మామయ్యది. సరే మామయ్య తింటాను, మీరు అందరు తిన్న తర్వాత అవన్నీ కడిగేశాక తింటానులే మామయ్య.
సరే అమ్మా, నువ్వు రోజు రోజుకి ఇంకా లేట్ చేయకు, తినేసేయు. చెప్తున్నాను కదా, రేపు నుంచి మేము అందరం తినకముందే నువ్వు తినాలి, ఓకేనా?
ఓకే మామయ్య తింటాను.
ఎందుకంటే కడుపులో పెరుగుతున్న నా మనుమడు అందరికన్నా ముందు ఆకలి అవుతుంది వాడికి. ముందు నువ్వు తిన్న తర్వాతే మేము తింటాం.
అవునవును, నువ్వు తిన్న తర్వాత మేము తింటాం.
సరే లిల్లీ, అర్థమైంది కదా నీకు మమ్మీ డాడీ చెప్పింది, సరేనా? రేపటి నుంచి అందరికన్నా ముందే తిను నువ్వు.
ఓకేనండి తింటాను తింటాను తింటాను.
వదినమ్మ, నేను బయట నుంచి వచ్చేటప్పుడు కుంకుమ పువ్వు తీసుకొస్తాను, డైలీ పాలల్లో నైట్ తాగాలి, సరేనా?
సరే బింటూ సరే.
లిల్లీ ఆఫీస్కి వెళ్ళిరానా?
సరే అండి వెళ్ళిరండి. ఏంటి టైం అవ్వట్లేదు ఆఫీస్కి, మళ్ళీ ఇక్కడికి వచ్చి కూర్చున్నారు?
అదేం లేదురా, మార్నింగ్ లేవగానే ఇంకా హడావుడిగా పనులు చేసుకోవడం, ఆఫీస్కి వెళ్ళడం, మళ్ళీ వచ్చి పడుకోవడం, తినడం, ఇదే జరుగుతుంది. దేవుని రూమ్లో కాసేపు ఇలా కూర్చుందాం అనిపించింది.
ఓహో అలా కూడా అనిపిస్తుందా? ఎప్పుడన్నా మార్నింగ్ లేచి మీరు పూజ చేసుకున్నారా అసలు?
ఎక్కడ రా లిల్లీ, చూస్తున్నావు కదా రోజు హడావుడిగా ఆఫీస్కి వెళ్ళడం రావడం, ఆఫీస్కి వెళ్ళడం రావడం.
అవునండి మీరు కూడా చాలా అలసిపోతున్నారు. జాగ్రత్త మరి, ఎండలు చాలా ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి. మీరు ఆగ కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
ఓకే లిల్లీ, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, మంచిగా తింటూ ఉండు. ఫుడ్ ఏం తీసుకురావాలి వచ్చేటప్పుడు చెప్పు.
ఫ్రూట్స్ తీసుకురండి.
సరే, అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకొని వస్తాను. అన్నయ్య ఇక్కడ కూర్చున్నావా? అవునరా, ఐదు పది నిమిషాలు కూర్చుందామని వచ్చాను రా బింటూ. మీ వదిన దేవునికి ఏమో మొరపెట్టుకుంటుంది, నాకు బాబు పుట్టాలా పాప పుట్టాలా అనుకుంటుందా ఏమనుకుంటుందో. నేను వచ్చి పక్కన కూర్చున్నాను. కారు ఇంకోటి రామ్ తీసుకెళ్ళాడు అన్నయ్య, ఒకటే కారు ఉంది. బైక్ మీద అయితే ఎండ చాలా ఉంది కదా, అందుకే ఆలోచిస్తున్నాను మీ కారులోనే వద్దాం అనుకుంటున్నాను అన్నయ్య, ఏమంటారు? ఓకే రా వెళ్దాము, వచ్చేటప్పుడు కూడా మళ్ళీ పికప్ చేసుకొని వస్తాలే, టెన్షన్ పడకు, పద పోదాం, పద వెళ్ళొద్దాం. సరే వద్దమ్మా, జాగ్రత్తగా ఉండండి, కుంకుమ పువ్వు తీసుకొస్తాను మీకు వచ్చేటప్పుడు. బాయ్ మరి, టేక్ కేర్.
సరే బింటూ జాగ్రత్తగా వెళ్ళిరండి.
Bye Lily.
Bye అండి, జాగ్రత్త.
స్వామి, కష్టాల్లో ఉన్నవారిని ఆదుకునేవారు మీరే స్వామి. అయితే మా అత్తయ్య నైట్ కాగానే ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, టెర్రస్ మీదకి వెళ్తుంది, ఎవరితోనో మాట్లాడుతుంది. అసలు వాళ్ళు ఎవరు? దయ్యంతో మాట్లాడుతుందా, ఎవరితో మాట్లాడుతుంది స్వామి? నాకు అది తెలిసేలా చెయ్యండి తండ్రి ఎలాగైనాను. కిట్టయ్య, నా కష్టాలన్నీ మీరే తీర్చాలి కిట్టయ్య. వాళ్ళెవరో, ఎందుకు వచ్చి అత్తయ్యతో మాట్లాడుతున్నారో అది మొత్తం ఈరోజు నైట్కి తెలిసిపోవాలి.
వచ్చావా చిట్టి దయ్యం? ఎక్కడున్నావు? ఏంటి నేను బయటకు వచ్చింది, నేను పిలిచేది నీకు అర్థం కావట్లేదా?
చూడు కాంతం, వచ్చేసానుగా.
ఏంటి గొంతు తేడాగా ఉంది?
బాగా కోల్డ్ అయింది కాంతం.
ఓ అవునా? నేను నీకు ఒకటి అడగాలనుకుంటున్నాను చిట్టి దయ్యం.
అడుగు కాంతం, ఏంటో అడుగు.
అడవిలో నువ్వు ఉండే ప్లేసు, నీ ఇల్లు నాకు చూపిస్తావా?
ఓ చూపిస్తాను, రేపే వచ్చేసేయ్ నాతోని. నీ కోడలతోనైతే నువ్వు మంచిగా ఉంటున్నావా?
ఆ ఉంటున్నాను, మంచిగానే ఉంటున్నాను.
అయితే నిన్న నువ్వు కోపంగా ఉండడానికి కారణం ఏంటో ఒక విషయం చెప్తాను విను.
ఏంటో చెప్పు, అది అడుగుదామని అనుకుంటున్నాను.
అయితే నాతో పాటు ఇంకో అల్లరి దయ్యం వచ్చింది. అది నీపైకి వచ్చింది నిన్న మార్నింగ్. మీ ఇంట్లోనే ఉంది, నైట్ నుంచి మీ ఇంట్లోనే తిరుగుతూ ఉంది నీతో పాటు. అందుకే నువ్వు అలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తించావు.
వామ్మో, అలాంటి వాటిని నా మీది కొదలకు చిట్టి దయ్యం, లేదంటే నీ పేరు కూడా మా ఇంట్లో చెప్పేస్తాను.
అసలు అత్తయ్య ఎవరితో మాట్లాడుతుంది? ఇంత ఘోరంగా ఇంత రాత్రి వచ్చి ఒంటరిగా ఇలా వీధిలో నిలబడిందేంటి? వామ్మో, అత్తయ్యని చూస్తుంటే నాకు భయం వేస్తుంది. మా ఆయనకు చెప్తే నమ్ముతాడా నమ్మడా? మా మామయ్యకు చెప్పాలి, మా ఆయనకు కూడా చెప్పాలి. వామ్మో, త్వరగా త్వరగా ఇంటికి వెళ్ళి.
అలాగే కాంతం, అలాగే చేస్తాను. రేపు నాతో పాటు వచ్చేస్తావా అడవికి?
ఓ వచ్చేస్తాను. నైటే రావాలా లేదంటే రేపు మార్నింగ్ రావాలా?
రేపు మార్నింగ్ రెడీగా ఉండు, నేను వచ్చి తీసుకెళ్తాను.
ఓకే ఓకే అయితే
సరే ఉంటా మరి, వెళ్ళొస్తాను.
సరే చిట్టి దయ్యం, వెళ్ళిరా. నేను మాట్లాడేది ఎవరైతే చూడలేదు కదా? ఏ ఎవరు చూస్తారులే.